ఇవ్వాలి మా కాలనీకి నీళ్ళు వెంటనే. ఇవ్వాలి మా కాలనీకి నీళ్ళు వెంటనే. అనేక సార్లు ఇవి ఇచ్చినా కూడా వినతి పత్రాలు పట్టించుకోకపోవడం అంటే. ఇవ్వాలి మా గ్రామానికి త్రాగునీరు సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మా త్రాగునీరు సమస్యలు వెంటనే. వదలొద్దండి. సార్, మా కాలనీ సమస్య అనేక సార్లుగా తెలియజేసినాం సార్.
మామూలు గొంతు మాట్లాడు. అది పత్రికల సమావేశం కాదు, రాజకీయాలు కూడా
లేదు సార్, మా స్టూడెంట్ ఆర్గనైజేషన్ కలిసి సార్.
ఆవేశంగా అదే ఎక్కువగా
మీరు
నువ్వు కాదు మాట్లాడు.
ఉందండి, మేము ఎందుకు ఉండకూడదు?
రానమ్మా.
మేము ఎందుకు ఉండకూడదు? మీరేం బలి ఉందా?
రామ్మా.
మీరే ఉండాలా?
ఈ బిందె కథ చెప్పండి ఫస్ట్.
నీళ్ళు సార్ మా ఏరియాకి అస్సలు నీళ్ళే లేవు. వేస్తాం వేస్తాం అంటున్నానని ఇంతవరకు అయ్యా మా రోపిలే నీళ్ళు ఎన్ని దినాలు తాగల్లా? ఏ ఊరింటికి పోయినా కానీ మా రెండు గడవలు మూడు గడవలు ఇడిస్తే మాకు ఎన్ని దినాలు అయితే పిల్ల తల్లి మేము ఏం తాగల్లా? అసలు మా ఏరియాకి ఒక కుళాయి లేదు. ఇంకా ఉన్నిన కుళాయిలకు కూడా పాత కుళాయిలకి మోటార్లు పెట్టుకుంటే చుక్క నీళ్ళు రావు మా ఏరియాకి. మరి మేము ఏం తాగాల సార్ చెప్పు మాకు. ఆ పొద్దు కూడా దానికి వస్తే ఏపిస్తామంటున్నానంటే ఇంతవరకు అయ్యా మాకు యాది లేదు.
ఇంకోటి సార్, సబ్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చినాం సార్. కానీ వేస్తామని చెప్తున్నారు కానీ ఇంతవరకు డ్రైనేజ్ అయితే చెప్పినప్పుడు మాత్రమే క్లీన్ చేస్తారు సార్.
రాలేదు.
గత 6 నెలల నుంచి అసలు క్లీనే చేయడం లేదు. పురుగులు పడి అనారోగ్యాలకు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది సార్. మీరు ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తామని తెలియజేసినాం సార్, అంతే.
కొంచెము మా ఏరియాకి రాండి సార్, మీకు అర్థమవుతుంది.
ఇప్పుడు సెక్రటరీ,
Panchayat secretary, panchayat secretary.
panchayat secretary,
మా అబ్బాయి వస్తాడు.
డ్రైనేజ్ క్లీనింగ్ సరిగా లేదు. అది ఎందుకు సమస్య అర్థం కాలే కదా. డ్రైనేజ్ క్లీనింగ్ ఎప్పటికప్పుడు చేయాలి కదా, ఎందుకు చేయరు? అదే ఆలోచన చేయండి. నాకు మళ్ళీ ఈ కంప్లైంట్ వస్తే ఒప్పుకోను. అమ్మా నీళ్ళ
ఉండండి, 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 ఉండండి అమ్మా, సార్ మాట్లాడతారు. ఒకరి తర్వాత ఒకరు మాట్లాడతారు సార్, అదే లైన్కి వస్తారు.
ఆర్డబ్ల్యూఎస్సిఐ మధు, మధు ఇప్పుడు ఇక్కడ
పైపులు అయితే సారు
తీసుకోండి, ముందుకు పోండి, ముందుకు పోండి, ముందుకు పోండి.
బిందెలు తీసుకుందాం.
సార్, మా ఏరియాలో రాండి సార్, ఒకసారి డ్రైనేజ్ ప్రాబ్లం చూడండి సార్. డ్రైనేజ్ ప్రాబ్లం చూడండి
పాండి పాండి పాండి.
సార్ కూడా మనకు సపోర్ట్ చేస్తారు. అందరూ సపోర్ట్ చేస్తారు, ఏం లేదు.
Side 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 side. మీ ఎమ్మెల్యే కడవ అక్క జరగండి అమ్మా, జరగండి అమ్మా. జరగండి. Side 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 side. అక్క జరగ అక్క. జరుగు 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 జరుగు.